అమెరికా ముచ్చట్లో ఈరోజు ముచ్చట ఏంటి అంటే, సో ఇది జూన్ ట్వెల్త్ night routine ఎలా ఉంటుంది అనేది జస్ట్ షేర్ చేస్తున్నాను. సో యాక్చువల్లీ వచ్చేసి అంత క్లీనప్ అంతా అయిపోయింది, బేబీస్కి కూడా స్నానం చేపించేసాము. అండ్ ఇవాళ వెడ్నెస్డే కాబట్టి ట్రాష్ అదంతా బయట పెట్టేయాలన్నమాట. సో మార్నింగ్ థర్స్డే మార్నింగ్ వచ్చి గార్బేజ్ ట్రక్ వాళ్ళు తీసుకెళ్తారు. సో ఇక్కడ చూసారా, Lovik అయితే కొంచెం సేపు ట్యాప్ చూస్తారు పడుకునే ముందు. అండ్ ఇక్కడ బేబీస్ అయితే స్నానం చేపించేసి రెడీ చేసేసి ఇక్కడ పడుకోబెట్టామన్నమాట. సో కొంచెం పాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా ఆ తర్వాత వాళ్ళుకి లివింగ్ రూమ్ ఉంది కదా, అందుట్లో కంఫర్ట్ వేసి సెటప్ చేస్తాం కార్పెట్ పైన. ఇక్కడ బెడ్ పైన పడుకోబెట్టచ్చు, కాకపోతే నాకు భయం, నాకైతే అస్సలు ఒకసారి నిద్రపోయాను అనుకోండి మళ్ళీ అసలు నాకు మెలకు అనేది రాదు. పక్కన పిడుగు పడినా కూడా నేను ఒక్కొక్కసారి లెగలేనమాట. సో అందుకని అంటే చాలా డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాను, నన్ను నిద్ర లేపాలంటే చాలా టైం పట్టిద్ది. సో అంత దిండ్లు పెట్టి అంత చేసినా కూడా అంటే బే మధ్యలో ఏమన్నా కింద పడిపోతారేమో అనే భయంతో, అండ్ వాళ్ళకు కూడా అక్కడ కంఫర్ట్ వేసి పడుకోబెట్టామనుకోండి ఫ్రీగా ఉంటుంది కదా. సో కింద ఒకవేళ లేచి అటు ఇటు పాకినా కూడా ప్రాబ్లం అవ్వదు అని చెప్పేసి ఇంకా మేము అక్కడ కింద పడుకోబెడతాము. అండ్ వాళ్ళకి ఏసీ కూడా తక్కువ పెట్టాలి కదా, సో ఆ రూమ్లో కొంచెం ఏసీ తక్కువ పెడతామన్నమాట. ఏ రూమ్కి ఆ రూమ్ మనం రూమ్ టెంపరేచర్ అది సెటప్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏంటి అంటే బేబీస్ ఆడుకుంటున్నారు, ఇలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఆడుకుంటూ ఉంటారనమాట. అండ్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు కొంచెం నాయిస్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే బేబీస్ ఉన్న రూమ్లోనే నేను కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ప్లీజ్ ఆ డిస్టర్బెన్స్ అంతా మైండ్ చేయొద్దు. సో ఇంకా మీకు జస్ట్ చూపిస్తాను వాళ్ళు ఎలా ఆడుకుంటారు అనేది.
ఈ బొమ్మ ఆడుకోను. దాని బొమ్మ కూడా నువ్వు లాగేసుకుంటే ఎలా లోకమ్మా? మరి నువ్వు దాని దగ్గరికి ఎందుకు వెళ్ళావు? దాని దగ్గరికి ఎందుకు వెళ్ళావు? ఇదిగో.
వస్తావా నా దగ్గరికి? ఎక్కడికి నువ్వు? ఎవరు అన్నా? లోవిక్ అన్నా? లోవిక్ అన్నా బేబీ పిలుస్తుంది. లోవిక్ అన్నా బేబీ పిలుస్తుంది. లోవిక్ అన్నా దా బేబీతో ఆడుకుందు దా. పాలివనా? లోవిక్, లోవిక్ బేబీతో ఆడుకోరా. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు. లోవి బేబీతో ఆడుకోరా, రారా. అదిగో పిలుస్తుంది బేబీ, చూడు ఎలా వచ్చేస్తుందా.
సో చూసారు కదా, అలా ఆడుకుంటూ ఉంటారనమాట. అది పాల కోసం ఏడుస్తుంది, అంటే కొంచెం టైం ఇచ్చాక పాలు ఇద్దామని ఆల్రెడీ స్నానం చేపించే ముందు పాలు పట్టామన్నమాట. So just one hour gap కూడా లేదు, అందుకనే కొంచెం వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడ బ్లోవిక్ని ఎంత పిలిచినా రావట్లేదు కదా, ఒక్కొక్కసారి వాడి ట్యాబ్లో ఆ లీనం అయిపోయాడంటే ఇంకా మనం ఎంతసేపు పిలిచినా కూడా రాడనమాట. ఎందుకంటే వాడికి ఇచ్చేది ఒక వన్ అవర్ వన్ అవర్ ఇప్పుడు అది కూడా వాడు ఇచ్చినా కూడా వాడు వాచ్ చేయట్లేదు అనమాట. వాడికే చాలా బోర్ కొట్టేసి ఇంకా వాచ్ చేయకుండా వదిలేస్తున్నాడు అనమాట. సో అందుకనే నేను కూడా ఎక్కువగా ఫోర్స్గా రారా రారా అని చెప్పి పిలవట్లేదు అనమాట. సో అందుకే వాడు అంతగా లీనమైపోయి వాచ్ చేస్తున్నాడు. మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఏ ముచ్చట కావాలి అనేది కూడా కమెంట్ చేయండి.